Hi beautiful subscribers, welcome back to our channel. Good morning అండి అందరికీ. మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ కుకింగ్ ఏమీ తీయలేదనమాట. మా పెద్దోడికి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. వాడికి లంచ్ బాక్స్ కట్టేసి వాడికి భోజనం పెట్టేసి తినిపించేసి అయితే వాడికైతే స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. 9 అయితే అయిపోయింది. మార్నింగ్ కుకింగ్ ఏం వీడియో అయితే తీయలేదనమాట. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకో. ఇదిగోండి వాడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు, పంపించాను వాడికి. నెక్స్ట్ వచ్చేసి మా చిన్నోడికి స్నానం అయితే చేయించాను. నేను కూడా స్నానం చేసేసి వాడికి మేకప్ అన్నీ చేయించేసానండి. మేకప్ చేయించేసి వాడికైతే పడుకోబెట్టించేస్తాను. తర్వాత వచ్చేది అట్లు అయితే వేసుకొని తినాలి. ఇంకా టిఫిన్ అయితే తినలేదనమాట. మా చిన్నోడు పట్టుకొని ఉన్నాను, వాడికి ఫీడింగ్ చేసేసి మేకప్ చేస్తాను, ఫీడింగ్ చేసి పడుకోబెట్టాలి. ఇంకోండి వాడైతే పడుకుంటున్నాడు. వాడు పడుకున్న వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి. వాషింగ్ మిషన్కి బట్టలు వేసాక అట్లు వేసుకొని నేనైతే టిఫిన్ చేస్తాను. ఇదిగోండి వాడికైతే పడుకోబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఇవ్వండి దీనికి ఆన్ చేసేసి నేనైతే అట్లు అయితే వేసేసి తినాలి. ఆన్ చేస్తున్నాను. నాకైతే లిక్విడ్ గురించి ఒక ఇద్దరు కామెంట్ చేశారండి, లిక్విడ్ బాగా యూజ్ అవుతుందంటే బాగా వదులుతున్నాయి బట్టలు అనేసి. లిక్విడ్ అయితే బాగా వదులుతుందండి. ఒక వీడియో చేశాను కదా లిక్విడ్ తీసుకున్నాను అనేసి, హైడెక్సెల్, అదైతే బాగా యూజ్ అవుతుంది. అంటే బాగా మురికి ఇదంతా వదులుతుంది. కాకపోతే స్మెల్ అయితే ఏం రావట్లేదు అనమాట. కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకోండి దోశలకైతే రెడీ చేసుకున్నాను. అదే అట్లు అనమాట. దోశలు అంటే వేరేవి, మా సైడ్ అట్లే అంటారు దీన్ని. స్కూల్ పిండి అనమాట ఇది. స్కూల్ పిండి అంటే అంగన్వాడీ పిండి అనమాట. మేము అప్పుడు ఎక్కువగా స్కూల్ పిండి అనేవాళ్ళం కదా, స్కూల్లో ఇస్తారు కాబట్టి అంగన్వాడీ పిండి. మా చిన్నోడికి దొరికిన అంగన్వాడీ పిండి అనమాట ఇది. అవైతే అట్లు పోసుకొని తినేస్తున్నాను. ఒక 2-3 అట్లు అయితే సరిపోతాయి. దీంట్లో అన్ని రకాలు కలిపి ఉంటారండి. దీంట్లో షుగర్ అనేది ఉండదు, బెల్లం అయితే ఉంటుందన్నమాట. బెల్లం అలాగే జొన్న ఇవన్నీ కలిసి ఉంటాయి. చెలగలు ఇవన్నీ 5 ఐటమ్స్ అయితే కలిసి ఉంటాయి. మన సైడ్ అయితే చీనీ కలిపేసి అంగన్వాడీ పిండి అయితే ఇస్తారనమాట. టేస్ట్ అవి బాగుంటాయి. దానికి మీద కంటే ఇవి ఇంకా హెల్త్కి చాలా మంచిదనమాట. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను, నూనె కాదండి, నెయ్యి వేసుకుని అట్లయితే చేసుకున్నాను. ఇవ్వండి అట్లు వేసుకొని తినేస్తానమాట. తినేసాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి, బట్టలు అయితే అంతలోగా బట్టలు అయితే అవి అయిపోతాయి. ఇవి తిన్నలోగా వీటిని వేసుకొని చక్కగా తినేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరవేసేయాలి. ఇదిగోండి, అట్లకి నేను ఎక్కువగా మ్యాక్సిమము నెయ్యే యూజ్ చేస్తానండి, నూనె ఎక్కువగా యూజ్ చేయను. ఇదిగోండి, అంతలోగా మా చిన్నోడు కొంచెం కదులుతూ మెదులుతూ పడుకుంటున్నాడు అనమాట. ఇంకో కట్టేసి వచ్చాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తిరుగుతున్నాయి. అట్లయితే అయిపోయి మధ్యాహ్నానికి భోజనం ఇదండి, రసం, అదే చారు, అన్నం అండి. చేపలు ఫ్రై చేయాలి, ఇంకా చేపలు ఫ్రై అయితే చేయలేదన్నమాట. చేపలు ఫ్రై చేస్తే మధ్యాహ్నానికి భోజనం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుందండి మార్నింగు. అందుకే మార్నింగ్ అయితే అట్లు వేసుకొని తినేస్తాను. ఉప్మా ఇంకేం టిఫిన్ ఇంకేం చేయలేదన్నమాట. అందరికీ మా చిన్న పెద్దోడికి కూడా స్కూల్ అంగన్వాడి పిండి కలిపేసి అయితే ఇచ్చేసాను అనమాట. వేడి నీటిలో రాగి జావలాగా కలిపేసి ఇస్తే వాడు తినేసి వెళ్ళిపోయాడు. ఇంకొకటి ఏంటంటే నాకు కొంచెం మనసు అయితే బాగాలేదండి. ఎందుకు అనుకుంటున్నారా? నాకైతే వీడియోకి కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే వచ్చిందనమాట. అందుకనే వీడియో చేయడానికైనా పెట్టడానికైనా ఇంట్రెస్ట్ రావట్లేదనమాట, షూట్ చేయడానికైనా. కానీ అవన్నీ పట్టించుకుంటే కాదు కదా, ఒకసారి కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చింది కదా అని ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇదిగోండి, నేనైతే అట్లు తినేసానండి. అట్లు తినేసాక వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి. ఇదిగోండి, లాస్ట్ బట్టలు అయితే అయిపోయాయి. ఇదైతే బట్టలన్నీ తీసేసి ఆరబెట్టాలి. వాషింగ్ మిషన్లో బట్టలు అనేవి బాగా మురుకుని బట్టలు వేయిస్తే వేస్టేనండి నాకు తెలిసి. డైలీ వేర్ యూజ్ చేసినవి అయితే పర్లేదు. ఇదిగోండి, బట్టలన్నీ తీసి ఎండ చూసారా ఎంత ఎక్కువగా ఉందో. 9:30కే చాలా ఎక్కువ ఎండ అండి ఇక్కడ, అస్సలు తట్టుకోలేము అంత ఎండ అయితే ఉందన్నమాట. బట్టలు అన్నీ ఉండి మా చిన్నోడి బట్టలు ఇక్కడ ఆరేస్తున్నాను. ఇవి హ్యాండ్ వాష్ చేసినవి, హ్యాండ్ వాష్ చేసి ఆరబెట్టేశాను. కాకరకాయలు ఉన్నాయి చూడండి, చాలా వీడియోలో చూపించాను కదా కాకరకాయలు చెట్లు ఇవన్నీ. నింపుగా కాకరకాయలు అయితే మళ్ళీ పడ్డాయి అన్నమాట, వచ్చాయి కాసాయి. గోంగూర కూడా ఇదిగోండి, తెచ్చిన గోంగూర కాడల్ని అలాగా పెట్టేస్తే మంచి గోంగూర అయితే అయ్యింది. ఇక్కడ వాటర్ మెలన్ ప్లాంట్ పెట్టుంటే ఒక చిన్న కాయ అయితే పిండి అయితే పడింది. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎక్కడో మొక్క తీసుకొచ్చి పెట్టామన్నమాట, చిన్న పిండి పడింది. ఎందుకంటే చెట్టు నింపుగా మిరపకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే బట్టలు అయితే ఆరేస్తుంది. బట్టలు ఆరేసేసాక మా చిన్నోడు లెగిసిపోయాడండి. ఇగోండి కదులుతూ పడుకుంటున్నాడు అనమాట.
వాడి కోసం అనేసి నేను వచ్చేసాను. తర్వాత వచ్చి చేపలు ఫ్రై చేయాలని చెప్పాను కదండి. చేపలు అయితే ఫ్రిడ్జ్ నుండి తీసుకున్నాను, ముందే కడిగి పెట్టుకున్నాను ఇవి. వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మా ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇద్దరికి తగ్గట్టు ఫ్రై చేసుకుంటున్నాను చేపలు అయితే. నేను ఎలా ఫ్రై చేస్తానో చూడండి. మీరు ఎలా ఫ్రై చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఎలానే ఫ్రై చేస్తారనేది నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను రెండు రకాలుగా కూడా, అంటే రెండు రకాలుగా ఫ్రై చేస్తానండి. దాంట్లోనే వేసి కలిపేస్తాను, లేకపోతే ఇలా సపరేట్గా గిన్నెలో వేసి కలిపేసి వేస్తానన్నమాట. లేకపోతే నేను దాంట్లోనే మొత్తం టైం లేదు అంటే దాంట్లోనే మొత్తం ఒకసారి కలిపేసి వేసేసి కలిపేస్తాను అనమాట. చేపలు ఫ్రై నేను రెండు రకాలుగా ఎలా చేస్తానో అలాగా చేస్తాను. అంటే మసాలా అయితే వేయలేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేస్తాను, లేకపోతే ఇలానే కలిపేసి కారం, ఉప్పు, పసుపు, చికెన్ మసాలా ఇవన్నీ కలిపేసి ఇదిగోండి చేపలకి ఇలాగ రాసిస్తాను అనమాట. రాసేసి పెనం మీద ఆయిల్ హీట్ చేసుకొని వేసుకోవడమేని. చాలా సింపుల్గా చేసుకుంటాను, ఎక్కువ బాగా హడావిడిగా లేకుండా చాలా సింపుల్గా వేగం అయిపోతాయి. ఇంకా మనకు మసాలా అంటే పచ్చి మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. నేను ఉంటేనే వేస్తానండి, లేకపోతే దానికోసం సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేయను అనమాట. ఇదిగోండి చేపలన్నింటినీ ముక్కల్ని పెట్టించేసి వేసేసాను. మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఇవి వచ్చేసి చందవ చేపలండి, ఒకసారి చూపించాను కదా, అవే చేపలు, చందవ చేపలు అనమాట. మధ్యాహ్నంకి ఇది అయిపోతే మధ్యాహ్నానికి భోజనం రెడీ అయిపోయినట్టే. టైం వచ్చేసి 10 అవుతుందండి. బట్టలన్నీ ఆరబెట్టేశాక చేపల్ని ఇగోండి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అంతలోగా మా చిన్నోడు లెగిసిపోయాడు. ఇగోండి వాళ్ళ నాన్నమ్మ అయితే పట్టుకొని ఆడిస్తుంది అనమాట. చక్కగా చూస్తున్నాడు, చెప్పిన మాటలన్నీ వింటున్నాడు అనమాట, మాట్లాడినవన్నీ. చూడండి ఎంత చక్కగా చూస్తున్నాడు,
Smile please. Hi. చేతులు కదుపు. హాయ్.
మిక్కు మిక్కు చూస్తున్నాడు అనమాట.
హాయ్ చెయ్యు.
నా చేపల ఫ్రై అక్కడ అవుతుంది.
హాయ్ చెయ్యు.
వీడితో కాసేపు ఆడుకున్నాం అనమాట. ఆడికి ఫీడింగ్ చేయించి పడుకోబెట్టాలి మళ్ళీ.
చేపల ఫ్రై.
ఆడు 2 మంత్స్ బేబీ కదండి, 2 మంత్స్ కూడా కాలేదు, అందుకనే.
చేపల ఫ్రై చేపల ఫ్రై.
అండి చేపల ఫ్రై అయితే అయిపోయింది. చేపల ఫ్రై అయిపోయాక మా చిన్నోడితో కాసేపు ఆడుకున్నామన్నమాట. ఆడుకుని ఈవినింగ్ వ్లాగ్ అయితే ఏం తీయలేదండి. నైట్ వచ్చేసి మేము బుక్ స్టోర్కి అయితే వెళ్ళాము. ఇదిగోండి మా పెద్దోడేమో పెన్సిల్, ఎరేజర్ ఇవన్నీ తీసుకురమ్మంటే వాడి కోసం అయితే బుక్ స్టోర్కి అయితే వెళ్ళాము. బుక్ స్టోర్ వచ్చేసి ఇదిగోండి ఇంత పెద్దగా ఉంది. వాడి కోసం వాళ్ళ డాడీ అయితే పెన్సిల్ ఇవన్నీ చూస్తున్నారు.
పెన్సిలా పెనా?
ఇది పెన్ లాగా ఉంది కానీ ఇది పెన్సిల్ అనమాట.
పెన్సిల్. ఎందుకు అదే పెన్సిల్?
ఇది ఒకటే 15 రూపాయలు పెన్సిల్.
ఎరేజర్లు.
ఇవి వచ్చేసి వెరైటీ వెరైటీగా ఉన్నాయి కదండి ఎరేజర్స్.
ఏ దీంట్లో ఇవి ఉన్నాయి, ఎక్కాలు ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి.
ఇది వచ్చి పెన్సిల్ అనమాట. ఇది కూడా దీంట్లో టేబుల్స్ అయితే ఉన్నాయి, ఎక్కాలు.
ఇదిగోండి టేబుల్స్ ఉన్నాయి. పెన్సిల్ టేబుల్ ఉంది.
ఇదిగోండి ఎక్కాలు ఉన్నవి.
టేబుల్స్ ఉన్నాయి అనేసి.
పెన్సిల్ వచ్చేసి 5 రూపాయలు అనమాట.
రెండు ఎందుకు? ఒక పెన్సిల్ సరిపోతుంది.
వాడికి ఎరేజరు ఇవన్నీ ఫస్ట్ కొన్నామండి స్కూల్ జాయిన్ చేసే ముందేని.
రెండు వేసేసుకున్నాను. 10 రూపాయలు ఉన్నది కదా మెండరు.
వాడు అవన్నీ పోగొట్టుకొని వచ్చేసాడనమాట.
ఎరేజరే తీసుకో.
మంచి పెన్సిల్స్ అయితే కాస్ట్లీ పెన్సిల్స్ కొన్నాం కానీ వాడైతే పోగొట్టుకొని వచ్చేసాడు.
ఎరేజర్స్.
పోగొట్టేశాడు కదండి, అందుకనేసి మళ్ళీ బుక్ స్టోర్కి అయితే మళ్ళీ వచ్చాము వాడి కోసము.
పెద్ద స్టోర్.
పెన్సిల్స్ అన్నీ తీసుకున్నాం, లంచ్ బ్యాగ్ ఇవన్నీ. ఇదిగోండి పెన్ చూసారా, మీకు గుర్తుందా? మీరు ఎప్పుడైనా ఈ పెన్ వాడారా? నేనైతే వాడానండి. ఎందుకంటే అన్ని కలర్స్ దాంట్లోనే ఉంటాయి కదా. మీరు ఎప్పుడైనా వాడుంటే నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇదేంటో
ఇదేంటి రౌండ్గా ఉంది ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదేంటి అని అడిగితే అక్కడ ఉన్న వాళ్ళకి పెన్ ఎరేజర్ అని చెప్పారనమాట.
అవి కిచెన్ బొమ్మలు
అంటే ఇంక్ ఎరేజర్ అంట.
ఇంకా వీటికి తగ్గట్టు బొమ్మలు అన్నీ ఉంటాయి.
మనం రాస్తాం కదా పెన్తో, అదైతే చెరుపుకోవడానికి. ఇక్కడ చిన్న చిన్న థింగ్స్ అయితే ఉన్నాయండి పిల్లల కోసం.
ఆవు,
కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఉంటాయి కదా, వాటికి సంబంధించి ప్రతి ఒక్కటైతే ఉంది. ఇదిగోండి మ్యాంగో 5 రూపాయలంట.
మ్యాంగో,
ఈ ఫ్రూట్స్ ఇవన్నీ 5 రూపాయలనంట. ఇదిగోండి యాపిల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట.
యాపిల్స్,
చిన్నపిల్లలకి ఏది కావాలన్నా, చదువు పరంగా ఏది కావాలన్నా అన్ని రకాలైతే ఇక్కడ దొరుకుతాయండి.
కలర్స్ అన్నీ ఉంటాయి.
ఇదిగోండి మా పెద్దోడికైతే ప్లాంక్ అయితే చూస్తున్నాం అనమాట.
ప్లాంక్స్ 40 రూపాయలు, బాగుంది.
ప్లాంక్ వచ్చేసి 30 రూపీస్.
స్టోర్ చూడండి ఎంత పెద్ద బుక్స్ ఇవన్నీ.
ఒక ప్లాంక్ కూడా తీసుకున్నాము. స్టోర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ప్రతి ఒక్క బుక్ కూడా దొరుకుతుంది మనకి ఇక్కడ.
ఈ ప్లాంక్ వచ్చేసి 30 రూపాయలు అంట. ఇదిగోండి, ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది.
ఏ ఐటెం కావాలన్నా, ప్రాజెక్ట్ వర్క్ అయినా ఏదైనా సరే దొరుకుతాయి.
చిన్నపిల్లలకు సంబంధించి ప్రతి ఒక్కటి బుక్స్తో సహా అన్నీ దొరుకుతాయి.
అన్ని వస్తువులు కూడా చదువుకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతుంది.
ఇదిగోండి,
చూడండి చిన్న చిన్న వస్తువులు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా ఆడుకోవడానికి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి.
పెద్దోడికి అనేసి చిన్న చిన్న వస్తువులు పిల్లలు ఆడుకోవడానికి బాగానే ఉంది.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మధురై టెంపుల్ ఎంత బాగుంది కదా.
మధురై టెంపుల్. ఇది మొత్తం పెన్సిల్స్, పెన్నులు, బుక్లు, స్టోర్స్.
చిన్న చిన్న ఇల్లు, బొమ్మలు ఇలాంటివన్నీ ప్రాజెక్ట్కి, లేకపోతే మనం ఇంట్లో సోయం కోసం పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది.
ఏ ఆడికి సరిపోద్ది అంత. ఇవన్నీ బ్యాగ్స్, బాటిల్స్, ఈ స్టోర్ మొత్తం బ్యాగ్స్,
ఆ తర్వాత వచ్చి మా పెద్దోడికైతే లంచ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. లంచ్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాం అనమాట, ఏది సెట్ అవుద్దా ఏంటి అనేసి.
పౌచ్ అవి ఇంకా ఎటు ఉన్నాయి కదా చూడు, ఎలాగో కింద ఉన్నాయి.
బ్యాగ్ చూస్తే తక్కువ, అంటే చిన్న బ్యాగే కానీ కాస్ట్ ఎక్కువగా ఉందండి.
బుట్టడు లంచ్ బ్యాగ్.
ఇదిగోండి చాలా బ్యాగ్స్ అయితే చూసామన్నమాట.
టూల్స్ తర్వాత చూసుకుందరు. ఆ చిన్న బ్యాగ్ అది సరిపోతుంది, లంచ్ బ్యాగ్.
లాస్ట్కి ఈ బ్లాక్ కలర్ది బ్యాగ్ అయితే తీసుకున్నాము, అది 70 రూపీస్.
ఇదిగోండి, ఒకటికి ఒక బ్యాగ్ తీసుకున్నాం.
ఇదిగోండి బిల్డింగ్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళారు. ఈ సైడ్ వచ్చేసి బుక్స్ కొన్ని, ఇగోండి కొన్ని bags, water bottles, lunch boxes ఇవన్నీ ఇటు సైడ్ ఉందన్నమాట. అవన్నీ బిల్ అయితే వేయించేసామండి.
వెళ్తే చదువుకోవడానికి.
వేయించేసి వెళ్ళిపోతున్నాము. కింద వచ్చేసి కింద కూడా బుక్సేనండి, కేవలం చదువుకోవడానికి, అవైతే పెద్దవాళ్ళు చదువుకోవడానికి ఇవి బుక్స్ అనమాట. తీసుకున్న వాటన్నిటికీ బిల్ అయితే వేసేసామండి. వేసేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అని తీసుకున్నాం. అక్కడికి వెళ్ళాక ఏమైనా.
ఇంటికి వెళ్ళాక ఇవన్నీ చూసి మా పెద్దోడు ఎలా ఫీల్ అవుతాడో ఏంటో చూపిస్తాను. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇదిగోండి, ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంది. టైం వచ్చేసి 8:30 అయితే అవుతుందనమాట. మేము అక్కడ పావుతక్కువ 7కి 7 గంటలకైతే బయలుదేరాము ఇంటి దగ్గర.
5 కేజీలు 100 రూపాయలు టమాటా.
ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము.
ఇది ఎక్కువ ఈ టిఫిన్ షాపుల్లోనే ఎక్కువ కూడా అమ్ముతారు సాయంత్రం అయితే.
8:30 ఎలా అవుతుంది, 8:30 అలాగా. వండి వాళ్ళు చూసారా, ఎక్కువగా ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంది.
ఇవన్నీ తీసుకొని ఇంటికైతే చూసుకొని జాంగాలు కనిపించదు.
మా పెద్దోడు సంతోషం చూడాలండి ఇంటికి వెళ్ళాక ఇవన్నీ చూసి ఎంత ఎక్సైట్మెంట్ అయ్యాడో తీసుకుని వెళ్ళినందుకు.
డెకరేషన్ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి వినాయక చవితి ముందు ఉంది కదండి, వస్తుంది.
ఎన్ని రోజులు పెడతారో కానీ.
అక్కడికైతే డెకరేషన్ చేస్తున్నారనమాట. అక్కడ ఒక వినాయకుడి టెంపుల్ ఉంది, అక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు.
అవునా?
వినాయకుడు పెడతారో లేదనేది తెలియదు, కానీ ప్రతి సంవత్సరం మాత్రం అక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారు.
ఎన్ని రోజులు? 10కి వస్తుందే. ఇంటికి వెళ్ళిపోతాంలే.
ఇంటికైతే వచ్చేసాము.
ఇదిగోండి,
కడుక్కొని తెచ్చావా?
చూస్తున్నారా మా పెద్దోడు ఎంత సంతోషంగా ఉన్నాడో.
ఇంటికి వచ్చా. అది సంతోషం చూడండి,
తిట్టుకొని తెచ్చావా?
హ్యాపీనెస్. మా చిన్నోడు లెగిసిపోయాడు. ఇగోండి లెగిసిపోయాడు. బాగుందా ప్లాంక్? ఇంకేటైతే తీసుకొచ్చానారా చూడు, ఓకేనా?
లేకపోతే ఈడ ఒకటి
ఓకే. వాయి పాట ఏంటి? వాయి పాట.
నాకు అది లేకపోతే ఇప్పుడే లేచి వీడికి ఎక్కడికే లేచి
అదేనా?
వాయి ఇదేనే.
నిజం చెప్పు.
అవునమ్మా, ఇదేనే.
మా పిన్ని కోసం ఒకటి తెచ్చిన.
ఏంటి?
బల్బు తీసుకొచ్చా.
నా కోసం
మా కిచెన్ లైట్ ఎలగట్లేదు కదా. ఇదిగోండి ఇదిగోండి, మిక్కు మిక్కు ఎలా తంది.
తెచ్చుకుంటున్నది.
ఇదిగోండి మా కిచెన్ దగదగా మెరిసిపోతుంది ఇప్పుడు, కొత్తగా ఉన్నది కిచెన్.
ఓ, ఇదిగో నాకేనా? ఇదిగోనా?
అన్ని నీవే. ఇవన్నీ ఓపెన్ తీయి ఒకసారి.
తీసుకోరా?
అది కూడా నీకే.
ఎందుకు ఉన్నారు కదా ఇది?
అందులో ఏంటో చూడు, టూ టేబుల్ వన్ టేబుల్ ఉన్నాయి.
వన్ టేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి చూడు దాంట్లో, పెన్సిల్లో.
ఇందులో ఉన్నాయి చూడు, ఇందులో ఇందులో.
అమ్మో,
ఇదిగోండి చూడండి,
ఏంటది? ఓ గుడి ప్రీతిదేకైనా.
ఇవన్నీ మల్టీగ్రెయిన్ ఆటా కోసం అయితే తీసుకొచ్చు ఇవన్నీ కూడా. ఇదిగోండి బిల్లు ఎంత అయిందో చూ. బిల్లు వచ్చేసి 350 రూపాయలు అయింది బిల్లు. ఇదిగోండి ఆడే ఏడుస్తున్నాడు. ఆడు ప్లాంక్ ఇవన్నీ తేగానే ఆడికి చాలా సరదా అయిపోయింది. కానీ చూసారా,
వాడి సంతోషం చూసారా, అవన్నీ తీసుకురావడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట.
చూసుకుంటున్నాడు.
ఇంతే ఈరోజు వ్లాగ్ అండి.
ఇవన్నీ రేపు మల్టీగ్రెయిన్ ఆటలో వేస్తాను, చూపిస్తాను.
తర్వాత ఇవన్నీ సర్దేసి తర్వాత భోజనం చేసి పడుకుండిపోయాం. Bye, thank you for watching.